ఒక ప్రభుత్వం సరైన లక్ష్యంతో పనిచేస్తే అది సామాన్యుడి జీవితంలో ఎంత మార్పు తీసుకురాగలదో చూస్తారా? పదేళ్ల ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఢిల్లీ పౌరులందరి కోసం అందించిన సౌకర్యాలు ఇవే. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇరవై వేల లీటర్ల ఉచిత నీరు, నీటి మాఫియా నిర్మూలన, ఎనభై తొమ్మిది శాతం అనధికార కాలనీలకు నీటి పైప్ లైన్లు, బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, భద్రత కోసం ప్రతి బస్సులో మార్షల్ ఏర్పాటు, ఢిల్లీ బడ్జెట్లో నాలుగో వంతు విద్య కోసం కేటాయించడం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన మౌలిక సదుపాయాలు, ఇంటెన్సివ్ టీచర్ శిక్షణ, హ్యాపీనెస్ మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్ పాఠ్యాంశాలు సమకూర్చడం ద్వారా విద్యార్థుల్లో గౌరవాన్ని పునరుద్ధరించడమే కాకుండా రెండున్నర లక్షల మంది విద్యార్థులు ప్రైవేట్ నుండి ప్రభుత్వ పాఠశాలలకు మారారు. ఐదు వందలకి పైగా మొహల్లా క్లినిక్లు ఏర్పాటు చేయడంతో ఆసుపత్రుల్లో ఓపీడీ పేషెంట్లు ఇరవై శాతం తగ్గారు. ప్రభుత్వ ఆసుపత్రులు మరియు క్లినిక్లలో ఉచిత మందులు, పరీక్షలు, శస్త్రచికిత్సలు, ఇంకా రెండు వేల ఐదు వందల కొత్త ఆసుపత్రుల బెడ్లు ఏర్పాటు చేశారు. మరో పదమూడు వేల బెడ్లు సిద్ధమవుతున్నాయి. ఉన్నత విద్య కోసం పదమూడు వేల మంది పేద విద్యార్థులకు ఎనభై ఐదు కోట్లు అందించారు. టెక్నాలజీ ద్వారా వివిధ ప్రాజెక్టులపై పదిహేను వందల కోట్లు ఆదా చేశారు. ఢిల్లీ అంతటా రెండున్నర లక్షల సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేశారు. నూట యాభై ప్రభుత్వ సేవలు ఉచితంగా డోర్ స్టెప్ డెలివరీ, ఆర్టీఓ సేవలు ఆన్లైన్ చేయడంతో కార్యాలయాల్లో బ్రోకర్లకు లంచం ఇచ్చే ప్రక్రియను నిర్మూలించారు. లక్షా పదిహేడు వేల వీధి దీపాలు, నగరమంతటా పదివేల ఐదు వందల వైఫై హాట్స్పాట్లు, రోజ్గార్ పోర్టల్ ద్వారా పదకొండు లక్షల మందికి ఉద్యోగాలు లభించాయి. సీనియర్ సిటిజన్లు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్ రెట్టింపు, ఫరిష్టే పథకం ద్వారా పదివేల మంది రోడ్డు ప్రమాద బాధితుల ప్రాణాలు కాపాడారు. ఢిల్లీని సిటీ ఆఫ్ లేక్స్ గా, స్టార్టప్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా, ఈవీ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మలిచారు. పాతిక శాతం కాలుష్యం తగ్గుదల, పన్నెండు వేల మంది నిరాశ్రయులకు నాలుగు వందల షెల్టర్లలో సేవలు, దేశంలోనే అత్యధిక కనీస వేతనాలు, హెక్టేరుకు యాభై వేల చొప్పున, ఎకరానికి ఇరవై వేల చొప్పున పంట నష్ట పరిహారం, పచ్చదనాన్ని నాలుగు వేల ఆరు వందల హెక్టేర్లు పెంచారు. కోవిడ్ సమయంలో డెబ్బై రెండు లక్షల మందికి డ్రై రేషన్ అందించారు. లాక్డౌన్ వల్ల జీవనోపాధి కోల్పోయిన వారికి రెండు సార్లు ఐదు వేల రూపాయలు బదిలీ చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఈ మొత్తం సౌకర్యాలను ఒక్క రూపాయి కూడా పన్ను పెంచకుండా అందించారు. ఇంకా దేశం మొత్తంలో ఆదాయ మిగులును నిలకడగా కొనసాగించగల ఏకైక రాష్ట్రం ఢిల్లీ.